Thank you thank you thank you. Murali వాళ్ళ మీటింగ్ ఉంది, వాళ్ళు ఈరోజు వేరే. Thank you thank you thank you.
అందరినీ తీసే మొత్తం అందరినీ కవరప్ చేయా. మళ్ళీ సాంగ్స్ అన్న మాట్లాడతాడు, వెనక్కి పో, అన్న మాట్లాడతాడు.
ఇది రోడ్ నెంబర్ ఎంత?
ఎనభై ఒకటి ఆలుముల్ల బ్యాంక్ పక్కన.
ఎనభై నాలుగు. అందరికీ నమస్కారం. మా మిత్రుడు నరసింహ చెప్పాల్సిన పని లేదు. సోషల్ మీడియాలో కావచ్చు, ప్రతి చోట కూడా కువైట్లో ఇతను తెలియనటువంటి వ్యక్తి అయితే ఉండరు మన తెలుగు వాళ్ళు. ఈరోజు కొత్తగా ఇక్కడ ప- ఫర్వాన్లో ఉన్నటువంటి గత ఒకటి షారా ఎనభై నాలుగు అల్ముల్లా బ్యాంక్ దగ్గరలో ఖుషీ హోటల్ని ఈరోజు ఆయన ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఎలాంటి ఫంక్షన్లు ఉన్నా, టిఫిన్లు కానించి, మధ్యాహ్నం భోజనాలు కానించి, నైట్ ఏదన్నా ఆ, ఆర్డర్లు చేసుకుంటే ఆ ఫంక్షన్లకైనా కానీ అతను డె- డెలివరీ చేయగలుగుతాడని చెప్పి చెప్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి వారికి మనందరం కూడా చేదోడు వాదోడుగా ఉండాలి. ఎందుకంటే ఇతను ఒక వ్యాపారము, ఇతని ఉద్యోగము ఇదే కాకుండా చాలా వరకు నా నా దృష్టికి వచ్చిండే వాటిలో ఎక్కడన్నా మన తెలుగు వారికి ఏదన్నా ఇబ్బంది ఉన్నదంటే అందరికన్నా ముందు పోయి, మామూలుగా మనకి ఎవరన్నా ఫోన్ చేస్తే "ఆ, సరే చూద్దాంలే అంట అని అని చెప్పి
రా రా బయట
మాట్లాడు
రెండు మాటలు మాట్లాడాను జనసేన పార్టీ.
మాట్లాడు.
అందరికి నమస్కారం.
ఆ, రానా రానా రానా.
ఈరోజు మన ఖుషి రెస్టారెంట్ ఫర్వానీ దగ్గర ముల్లా ఎక్స్చేంజ్ దగ్గర ఓపెన్ అయింది.
నేను దేవుడికి తెలుసులే బా, జనాలకు తెలియాలనుకుంటే అది కూడా తప్పే.
మీరు చెప్పినట్టు ఇది ముందుగానే ఓపెన్ అయింది కదా, మళ్ళీ మళ్ళీ ఎందుకు చేస్తున్నారంటారేమో.
ఈ కాలంలో ఈ కాలంలో సోషల్ మీడియాలో ప్రతి ఒక్కటి ప్రమోట్ చేసుకోవాలి.
ఈ ఖుషి రెస్టారెంట్ ఒకప్పుడు ఒక యజమాని మారడం జరిగింది.
మన మంచితనము ప్రమోట్ చేసుకోవాలి, మన గౌరవము ప్రమోట్ చేసుకోవాలి, మన స్థాయి ప్రమోట్ చేసుకోవాలి.
ఈయన మన నరసింహ అన్న ఎన్బికే విత్ సోషల్ మీడియా అంటే షేక్ అయిపోతుంది అనమాట. నరసింహ అన్న అంటే ఈయన ఏం చెప్తున్నాడంటే, first good food is medicine.
అది
Food అనేది మెడిసిన్ అంటే ఒక వ్యక్తికి మనం తినే ఫుడ్ కానించి ముందు హెల్తీగా ఉండాలి.
ఇప్పుడు ఈరోజు ఇప్పుడు
నా నేను చెప్పేది ఏమంటే డబ్బు తగ్గి తగ్గించకపోయినా ఇబ్బంది లేదు, హెల్తీ ఫుడ్ ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఎస్కే హోటల్ ఈ మధ్యకాలంలో కర్నూలు కొండారెడ్డి బుర్జ్లా ఫేమస్ అయిపోయింది.
ఇదే నా నుంచి మీ సజెషన్ అంతే. ఎందుకంటే ఆరోగ్యం ఉంటే ఎక్కడైనా కానీ ఆ డబ్బు సంపాదిస్తాడు, తినగలుగుతాడు.
ఎస్కే హోటల్
ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు.
కోటిరెడ్డి సర్కిల్, దగ్గర కోటిరెడ్డి సర్కిల్, కోటిరెడ్డి సర్కిల్ లొకేషన్ ఎస్కే హోటల్ రాయబడుతుంది.
మీరు అది ఇస్తారని చెప్పి కోరుకుంటూ కంగ్రాచులేషన్స్ మీకు.
Thank you thank you అన్న.
ఖచ్చితంగా మీరు ఇలాంటి దినదిన చెందాలని చెప్పి కోరుకుంటున్నాను అన్న.
తప్ప
వన్స్ అగైన్ ప్లీజ్ అండి, all members please visit.
ఖచ్చితంగా మీరు ఇచ్చిన మాట
Okay, thank you very much.
ఎందుకంటే గ్రౌండ్ బాగుందా, ఈయన పార్కింగ్ బాగుంది, కట్టుకుంటే కళ్ళు దొల్లు కొట్టుకున్నాడు.
చెప్పు చెప్పు చెప్పు.
తమాషగా.
Congrats నా.
చేస్తున్నాం గిఫ్ట్ గిఫ్ట్గా.
ఇట్లాంటి తూటాలు పేలుతున్నారు.
ఓకే.